Sanath నగర్లోని ఫతేనగర్ ఫ్లైఓవర్ శిథిలావస్థకు చేరింది. బాలానగర్ నుండి బల్కంపేట్ సనత్ నగర్కు వెళ్లేందుకు ఫతేనగర్ బ్రిడ్జిని నిర్మించారు. అయితే కనీస మెయింటెనెన్స్ లేకపోవడంతో పెచ్చులూడుతోంది. జనసమర్థ ప్రదేశం కావడంతో ఉదయం నుంచి రాత్రి వరకు బ్రిడ్జ్పై వాహనాల రద్దీ ఉంటుంది. అలాగే ఫతేనగర్ నుంచి సనత్ నగర్ బస్టాప్కు వెళ్ళడానికి ఫ్లైఓవర్ని ఆనుకుని మెట్ల మార్గం ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మెట్ల మార్గం కూడా పూర్తిగా శిథిలావస్థకు చేరుకుంది. ఈ క్రమంలో మెట్లు కూలిపోవడం వల్ల ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. పూర్తిగా కూలిపోయే ప్రమాదం ఉండడంతో మెట్ల మార్గాన్ని హైడ్రా అధికారులు కూల్చివేశారు. అయితే శిథిలావస్థకు చేరిన బ్రిడ్జిని తొలగించి కొత్త బ్రిడ్జి నిర్మించాలని కోరుతున్నారు స్థానికులు. దీనిపై పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రేమ్ అందిస్తారు.
బాలానగర్ నుంచి అటు బల్కంపేట వైపు, అలాగే సనత్ నగర్ నుంచి బాలానగర్ వైపు, దాంతో పాటుగా కూడా ఆ సనత్ నగర్ నుంచి బల్కంపేట వైపు వెళ్ళేటటువంటి ఒక పురాతనమైనటువంటి బ్రిడ్జి దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాం. ఇది సుమారు 30 సంవత్సరాల క్రితం యొక్క బ్రిడ్జిని కూడా నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ యొక్క బ్రిడ్జిని మెయింటెనెన్స్ లేకపోవడం కారణం చేత కూడా పూర్తిగా కూడా శిథిలావస్థ వ్యవస్థకు చేరుకున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క బల్కంపేట నుంచి అలాగే అటు బాలానగర్ వైపు ఉన్నటువంటి యొక్క బ్రిడ్జికి కింద ఉన్నటువంటి ఫతేనగర్ కాలనీ వాసులు అటు సనత్ నగర్ వైపు బస్ స్టాండ్కి వెళ్ళాలన్నా కూడా, దాంతోపాటు ఇటు బల్కంపేట వైపు వెళ్ళాలన్నా కూడా చుట్టూ తిరిగి వెళ్లాల్సి వస్తుంది. దాంతోపాటుగా కూడా కింద ఈ యొక్క ఫ్లైఓవర్ కింద రైల్వే ట్రాక్ ఉండడం నేపథ్యంలో కూడా ఫతేనగర్ వాసులు రోడ్డుకు అటువైపుగా బస్టాండ్ వైపు వెళ్ళడానికి అవకాశం లేని నేపథ్యంలో కూడా ఈ యొక్క ఫతేనగర్ బ్రిడ్జికి ఆనుకొని ఒక ఫుట్ ఓవర్ని కూడా ఏర్పాటు చేశారని కూడా చెప్పవచ్చు. ప్రస్తుతం ఈ యొక్క ఫుట్ ఓవర్ పరిస్థితి కూడా మనం చూడవచ్చు, శిథిలావస్థ పరిస్థితిలో కూడా కనిపిస్తుంది. నిన్న ఈ యొక్క మెట్లపై నుంచి కిందికి దిగే సమయంలో కూడా ఇద్దరు ఈ యొక్క మెట్లపై నుంచి కూలిపోయి జారి కింద పడినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే దీన్ని పూర్తి స్థాయిలో నేలమట్టం చేసేందుకు కూడా ఇక్కడ హైడ్రా అధికారులు కూడా దీన్ని పరిశీలించి, అంటే దీనిపై మళ్ళీ పబ్లిక్ నడిచే సమయంలో పూర్తిగా కూలిపోతే ఎక్కువ ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా దీన్ని పూర్తిగా కూడా తీసేయాలని చెప్పేసి కూడా ఇక్కడ స్థానిక ప్రజలు కూడా కోరుకున్న నేపథ్యంలో స్థానిక కార్పొరేటర్ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, అంటే ఈ యొక్క బ్రిడ్జ్ అంటే ఎంతో పురాతనమైనది. ఈ బాలానగర్ ఇండస్ట్రియల్ నుంచి కూడా అటు సిటీలోకి వెళ్ళడానికి కావచ్చు, దాంతో పాటుగా కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలకు కూడా ఈ యొక్క ట్రాన్స్పోర్టేషన్ కోసం నిర్మించినటువంటి ఈ యొక్క బ్రిడ్జి పరిస్థితి ఇంత శిథిలావస్థలకు చేరడానికి గల కారణం ఏంటి?
ఇది గతంలో చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సంక్షేమైన ఫ్లైఓవర్, ఆ తర్వాత Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక కంప్లీట్ అయ్యింది. ఆనాడు Chandrababu నాయుడు దృష్టికి తీసుకెళ్ళి ఇది ప్రారంభోత్సవం చేయాలంటే ఇది ఫెయిల్ బ్రిడ్జి, ఈ డ్రాయింగే కరెక్ట్ కాదు, ఇటువంటి బ్రిడ్జిని నేను ప్రారంభోత్సవం చేయను అని చెప్పేసి ఈనాటి కూడా ప్రారంభోత్సవం నోటుకొని బ్రిడ్జ్ ఏదైనా ఉంది అంటే అది ఇది మొదటి బ్రిడ్జ్ మాత్రమే అనుకుంటాను. దాని తర్వాత ఏ డిపార్ట్మెంట్కి దీనికి ఆథరైజేషన్ ఇవ్వకుండా, ఎవరి దృష్టిలో లేకుండా ఇది అలా నడుస్తూ పోతుంది. మీరు చూస్తున్నట్టయితే మినిమం మెయింటెనెన్స్ కూడా లేదు. ఫ్లైఓవర్ మీద కూడా చూసినట్టయితే రోడ్డు బొక్కలు పడి ఉంటుంది, కింద చూసినట్టయితే ఎక్కడిదక్కడ ఆకులు మొలిచి ఉంటాయి, ఏముంటాయి. ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు కానీ, కమిషనర్ గారు కానీ, మన మేయర్ గద్వాల విజయలక్ష్మి గారు అయినా కానీ దీని మీద శ్రద్ధ తీసుకొని, ఎందుకంటే మా ప్రభుత్వ హయాంలో మేము చేయాల్సిన పనులన్నీ చేసినాం. కొత్తగా శాంక్షన్లు అవసరం లేదు, కొత్త డిపిఆర్లు అవసరం లేదు. మీరు వాళ్ళకు ల్యాండ్ అక్విజిషన్స్ వాళ్ళకు నిధులు కేటాయించి చెక్కులు ఇచ్చినట్టయితే సమస్య పరిష్కరిస్తారు. ఫతేనగర్, బాలానగర్, కుత్బుల్లాపూర్ నియోజకవర్గ ప్రజలకు మేలు చేసిన వాళ్ళు అవుతారని మీ టీవీ ముఖంగా మేము తెలియజేసుకుంటున్నాను.
ప్రభుత్వం మారడంతో ఈ యొక్క నూతన బ్రిడ్జి నిర్మాణం ఆగిపోయిందని చెప్పేసి కూడా స్థానిక కార్పొరేటర్ తెలియజేస్తారు. దాంతో పాటుగా కూడా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, అలాగే బల్దియా అధికారులు కూడా దీనిపైన పూర్తి స్థాయిలో దృష్టి పెట్టి ఈ యొక్క నిధులను మంజూరు చేసి ఈ యొక్క కొత్తగా మరొక ఫ్లైఓవర్ని కూడా నిర్మిస్తే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలకు ఇబ్బందులను తీర్చేవారు అవుతారని చెప్పేసి కూడా స్థానిక ప్రజలతో పాటు కూడా కార్పొరేటర్ కూడా తెలియజేస్తారు. కెమెరా పర్సన్ నాగరాజ్తో ప్రేమ్ కుమార్, NTV, Fatehnagar.